నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అగ్రిమెంట్లో అన్ని పొందుపరచడానికి అవకాశం ఉంటుంది. కానీ అట్లా ఈ ప్రాంతంలో జరగడం లేదు. కాబట్టి రైతాంగము వాళ్ళ సమస్య వచ్చినప్పుడు ఎక్కడ పోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కలెక్టర్ దృష్టికి ఆర్గనైజర్ కంపెనీ ఏమంటుందంటే మేము డైరెక్ట్గా రైతాంగానికి ఇవ్వలేమండి, రైతులు మేము ఎట్లా ఐడెంటిఫై చేయగలుగుతాం కాబట్టి మొదలు ఆర్గనైజర్ సిస్టమ్ పెట్టుకుంటాం అంటున్నారు. సరే, ఒకటి మంచిది. వాళ్ళు నాటిన తర్వాత పంట 40 డేస్ అయిన తర్వాత క్రాసింగ్ స్టార్ట్ చేసిన తర్వాత విపరీతమైనటువంటి రోగాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానికి బీమా సౌకర్యం అనేది లేదు పంటలకు కల్పించాలి. కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళు పెట్టుబడి 50,000 లక్షల రూపాయలు పెట్టి సాగు చేసిన తర్వాత 50 రోజులు అయిన తర్వాత అది పుష్పంకి వచ్చి దాన్ని క్రాసింగ్ స్టార్ట్ చేస్తా పంట నష్టపోతున్నారు, లక్షల రూపాయలు అప్రూపాలు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండోది పంట ఇప్పుడు రైతులు చెప్పారు చాలా మంది, ఒక రైతు ఒక ఎకరా వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు అది కమర్షియల్ పంట కాబట్టి 2 నుంచి 2.5 లక్షల రూపాయలు పెట్టుబడి వస్తున్నట్టు. చేయడానికి 8 మంది పిల్లలు కావాలి క్రాసింగ్ చేయడానికి, 8 మంది పిల్లలు ఒక్కొక్క బాబుకి ఒక నెలకి క్రాసింగ్ చేయడానికి 15,000 రూపాయలు. విత్ వాళ్ళకి భోజనం పెట్టాలి, కొబ్బరి నూనెలు ఇవ్వాలి, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు చూసుకోవాలంటే ఒక పిల్లగానికి 20,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అట్లా పొలం దున్నినప్పటి నుంచి పత్తి ఇడిపించి జిన్నింగ్ ఆడిపించి జిన్నింగ్ నుంచి మళ్ళీ వాళ్ళు పోయిన తర్వాత 7 సంవత్సరం వరకు వడ్డీ వేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఒకటి కారణం. రెండోది వచ్చేసి ప్యాకెట్ ధరకు సంబంధించి కూడా పెంచాలి, పెట్టుబడులు పెరుగుతున్నాయి కాబట్టి కనీసము 800 రూపాయలు వాళ్ళు ఇచ్చే ఫౌండేషన్ 450 గ్రాములు 1100-1200 రూపాయలకి ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర అగ్రిమెంట్లో అన్ని పొందుపరచడానికి అవకాశం ఉంటుంది. కానీ అట్లా ఈ ప్రాంతంలో జరగడం లేదు. కాబట్టి రైతాంగము వాళ్ళ సమస్య వచ్చినప్పుడు ఎక్కడ పోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కలెక్టర్ దృష్టికి ఆర్గనైజర్ కంపెనీ ఏమంటుందంటే మేము డైరెక్ట్గా రైతాంగానికి ఇవ్వలేమండి, రైతులు మేము ఎట్లా ఐడెంటిఫై చేయగలుగుతాం కాబట్టి మొదలు ఆర్గనైజర్ సిస్టమ్ పెట్టుకుంటాం అంటున్నారు. సరే, ఒకటి మంచిది. వాళ్ళు నాటిన తర్వాత పంట 40 డేస్ అయిన తర్వాత క్రాసింగ్ స్టార్ట్ చేసిన తర్వాత విపరీతమైనటువంటి రోగాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానికి బీమా సౌకర్యం అనేది లేదు పంటలకు కల్పించాలి. కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళు పెట్టుబడి 50,000 లక్షల రూపాయలు పెట్టి సాగు చేసిన తర్వాత 50 రోజులు అయిన తర్వాత అది పుష్పంకి వచ్చి దాన్ని క్రాసింగ్ స్టార్ట్ చేస్తా పంట నష్టపోతున్నారు, లక్షల రూపాయలు అప్రూపాలు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండోది పంట ఇప్పుడు రైతులు చెప్పారు చాలా మంది, ఒక రైతు ఒక ఎకరా వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు అది కమర్షియల్ పంట కాబట్టి 2 నుంచి 2.5 లక్షల రూపాయలు పెట్టుబడి వస్తున్నట్టు. చేయడానికి 8 మంది పిల్లలు కావాలి క్రాసింగ్ చేయడానికి, 8 మంది పిల్లలు ఒక్కొక్క బాబుకి ఒక నెలకి క్రాసింగ్ చేయడానికి 15,000 రూపాయలు. విత్ వాళ్ళకి భోజనం పెట్టాలి, కొబ్బరి నూనెలు ఇవ్వాలి, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు చూసుకోవాలంటే ఒక పిల్లగానికి 20,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అట్లా పొలం దున్నినప్పటి నుంచి పత్తి ఇడిపించి జిన్నింగ్ ఆడిపించి జిన్నింగ్ నుంచి మళ్ళీ వాళ్ళు పోయిన తర్వాత 7 సంవత్సరం వరకు వడ్డీ వేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఒకటి కారణం. రెండోది వచ్చేసి ప్యాకెట్ ధరకు సంబంధించి కూడా పెంచాలి, పెట్టుబడులు పెరుగుతున్నాయి కాబట్టి కనీసము 800 రూపాయలు వాళ్ళు ఇచ్చే ఫౌండేషన్ 450 గ్రాములు 1100-1200 రూపాయలకి ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర.